Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. సుస్వాగతం ఖుషి సిస్టర్స్ ఛానల్కి. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. కార్తీక మాసంలో అందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు కదా. సో నేను కూడా కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ కార్తీక మాసంలో మా చెల్లి వాళ్ళు చాలా పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారండి. అందులో మనం ఆల్రెడీ కోనసీమలో ఉండే కుండలేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించుకున్నాం కదా.
నూజివీడు నుంచి ఫ్రెండ్స్ కుండలేశ్వరం వచ్చాం. స్వామిని చూసాము, అభిషేకాలు చేసుకుని స్నానాలు చేసాము, శుభ్రంగా పూజ చేసుకున్నాం. ఇగో నిజ దర్శనం చేసుకున్నాము. అంతా హ్యాపీగా వెళుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎవరైనా చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పనిసరిగా వెళ్ళి చూసేయండి. అండ్ అలాగే ఒక లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు వీళ్ళంతా కలిసి పోలవరం మండలానికి చెందిన మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్తున్నారు. ఆ దేవాలయం యొక్క విశేషాలు మనం కూడా తెలుసుకుందాం రండి. ఆ స్వామివారిని మనం కూడా దర్శించుకుందాం. ఇప్పుడు వారంతా ఆ ఆలయానికి వెళ్తూ ఇక్కడ మీకు కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా మా చెల్లి ఫ్రెండ్స్ అనమాట అండి. సో వీళ్ళందరూ కూడా సాయిబాబాకి భక్తితో భజనలు, కోలాటాలు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్ళిపోదాం. ఈ స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుందండి. అలాగే ఈ ఆలయాన్ని లోపలికి వెళ్ళినప్పుడు మనకి రాజగోపురం కనిపిస్తుంది. ఆ రాజగోపురం మీద హిరణ్యకశిపుని చంపిన నరసింహ అవతారం, అలాగే భద్రకాళి అవతారంలో రాక్షసుడిని సంహరించిన దృశ్యాలను మనం చూడవచ్చు. ఈ భద్రకాళి అమ్మవారికి సాధారణంగా 3 కళ్ళు, 12 లేదా 18 చేతులతో దర్శనమిస్తారండి. శిరస్సు గురించి అగ్నిజ్వాలలు, కూరల్లాంటి దంతాలు, మరిన్ని ఆయుధాలు కలిగి ఉంటారు. మనం ప్రదక్షిణ చేస్తూ ఉండగా మనకి ముందుగా చండీశ్వరుడు దర్శనమిస్తారు. ఈయనకి చిటికెలు వేసి మనం మనసులో కోరికలు కోరుకుంటే చాలు, ఆ స్వామివారికి చేరిపోతాయని భక్తులు కూడా నమ్ముతూ ఉంటారు. చండీశ్వరుణ్ణి చూసిన తర్వాత ఆలయానికి వెనకాల భాగంలో మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కూడా ఉంటుంది. ఆ స్వామివారినే ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం. ఇక అలా ప్రదక్షిణ చేస్తూ ఉండగా మనకి ఆ స్వామికి నిత్య కళ్యాణం చేసే కళ్యాణ వేదిక కనిపిస్తుంది. అక్కడ మనకి చిత్రాల రూపంలో ఆ స్వామి యొక్క మహత్యాన్ని చూపించారు. అవేంటో చూద్దాం రండి. ముందుగా శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వార్ల కళ్యాణం, నందీశ్వరుడు, శరభసాళువ అవతారం, అలాగే ఆదిపరాశక్తి తన షోడశ కళలలో ఒక కళను వీరభద్రుణ్ణి శాంతింపచేయుటకు తటకము నుండి భద్రకాళి ఉద్భవించి వీరభద్రుని గంధర్వ విధిని వివాహమాడుట, అరవీర భయంకర రూపంలో ఉన్న వీరభద్రుణ్ణి శాంతింపజేయుటకు త్రిమూర్తులు, మునులు ఆదిపరాశక్తిని ప్రార్థించుట, వీరభద్రుడు దక్షుని తల తెగనరుకుట, మునులు దక్షుని ముండమునకు గొర్రె తలను అమర్చుట, ఇలాంటివన్నీ జరుగుతాయన్నమాట. పరమేశ్వరుడు ఆగ్రహదత్తుడై జటాజూటమును నేలపై కొట్టగా వీరభద్రుడు ఉద్భవించుట, దక్షుడు సతీదేవిని అవమానపరచుట, సతీదేవి ఆత్మాహుతి చేసుకొనుట, దక్షుడు దక్షయజ్ఞము గావించుట, ఇలా ఈ చిత్రాలను మనకు చూపించడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఆ స్వామివారిని దర్శించుకోవాలన్న సమయం అయితే వచ్చేసింది. కానీ మేము ఆ స్వామివారిని కళ్ళారా దర్శించుకున్నాము. మీకు చూపించడానికి మాత్రం ఫోన్ లోపలికి ఎలవ్ లేదండి. సో ప్లీజ్ ఏమనుకోవద్దు ఎవరు కూడా. సో ఫ్రెండ్స్, అందుకని ఆ స్వామివారి ప్రతిమ ద్వారా ఆ స్వామి దర్శనం మీకు చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు బయటకు వచ్చేటప్పుడు మనకి ఎడమ వైపుగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారికి నిత్య కళ్యాణం జరుగుతుందండి. అది ఎందుకు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దక్షయజ్ఞము అనంతరం వీరభద్రుడు శ్రీ మహావిష్ణువు కోరికపై దక్షునకు మేకతలను తగిలించి దక్షుణ్ణి పునర్జీవుణ్ణి చేసి ఆయనచే వేదోక్తముగా దక్షయజ్ఞమును పూర్తి చేసెను. కాని సతీదేవి అగ్నిని పుట్టించుకుని ఆహుతి అవుటచే కలిగిన కోపము ఎందరు ప్రయత్నించినను ఎంతకునూ శాంతించకపోవుటచే త్రిమూర్తులతో కూడి దేవతలు ఆదిపరాశక్తిని ప్రార్థించగా జగన్మాత తన షోడశ కళలో ఒక కళను భద్రకాళి నామమున వీరభద్రుణ్ణి శాంతింపజేసేందుకు పంపించెను. భద్రకాళి ఎంత ప్రయత్నించినను వీరభద్రుని క్రోధము చల్లారుకుండుటచే అశరభ శరభ అనుచు ప్రక్కనే గల తటాకమునందు మునిగి భీకరమైన భద్రకాళి రూపము నుండి అందమైన కన్యగా ప్రత్యక్షమై వీరభద్రునకు కనిపించెను. అంతట వీరభద్రుడు శాంతించుటతో దేవతలు మునులు వారిరువురికి గాంధర్వ పద్ధతిన మునిమండలి ప్రాంతమున వివాహము చేసిరి. అప్పటి నుండి ప్రతి సంవత్సరము అదే రీతిన గాంధర్వ కళ్యాణం జరుగుతున్నది. సో ఫ్రెండ్స్, శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని దర్శించుకున్నాం కదండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది కదా. ఇంక ఇప్పుడు మేము అమలాపురంలో అయినవిల్లి 1 కిలోమీటర్ సమీపంలో ఉన్న క్షణముక్తేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళబోతున్నాం. ఆ ఆలయ విశేషాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు మీ ఇంటితో పాటు మా ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Stay tuned to Kushi sisters. Subscribe చేసుకోండి.